హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? మనకి ఎండలు ఎక్కువ అయిపోయాయి కదా. ఈ ఎండాకాలంలో మనము కొత్త కుండని ఇలా ఇంటికి తీసుకొచ్చుకున్నప్పుడు ఈ కుండని ఎలా క్లీన్ చేయాలి, అలాగే మనము కొత్త కుండ తెచ్చుకోగానే డైరెక్ట్గా వాటర్ అయితే తాగలేము కదండి. అలాగే కుండలో వాటర్ చల్లగా ఉండాలంటే ఏం చేయాలనేది అయితే మీ అందరికీ చూపించబోతున్నాను. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయడం కూడా మర్చిపోకండి. లైక్ అనేది అయితే మీ లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. అలాగే ఇలా మనము కొత్త కుండలు ఇంట్లో వాటర్ తాగడం వల్ల కూడా పిల్లలకి చాలా మంచిదండి.
అలాగే ఇలా కుండలో
ఎందుకంటే ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే ఫ్రిడ్జ్లో వాటర్ కంటే కూడా ఇలా కుండలో వాటర్ అవి తాపించడం వల్ల పిల్లలకి జలుబు కానీ దగ్గు కానీ రాకుండా ఉంటాయన్నమాట. మనకి పెద్దవాళ్ళకు కూడా హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ఈ సమ్మర్లో ఇలాంటి కుండలో వాటర్ని తాగడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇప్పుడు కుండని ఎలా క్లీన్ చేసుకోవాలనేది అయితే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను ఒక పెద్ద టబ్ తీసుకుని టబ్లో వాటర్ నింపి పెట్టుకున్నానండి. చూసారా? ఇలా నింపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కుండ ఉంటుంది కదా, ఈ కుండని ఏంటంటే వాటర్ ఇలా టబ్లో నింపి పెట్టుకున్న తర్వాత ఈ కుండని ఇలా వాటర్లో నింపి పెట్టేసేసుకోవాలన్నమాట. కుండ మనకి మునిగే అంత వరకు కూడా ఇలా ముంచేసుకోవాలి టబ్లో. ఇలా ముంచేసుకొని వాటర్ వదులుకోవాలన్నమాట. అలా వదిలేసి మంచిగా కుండంతా నిండుగా మునిగేంత వరకు కూడా నిండుగా నీళ్లు పోసేసుకోవాలి. ఇలా పోసేసుకున్న తర్వాత నైట్ అంతా కూడా ఈ విధంగానే పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఇలా పెట్టడం వల్ల మనకి ఏంటంటే కుండ అనేది గట్టి పడుతుంది, వాటర్ బాగా పీల్చుకుంటుంది. కాబట్టి ఇలా మనకి ఎలాంటి స్మెల్ అనేది కూడా రాకుండా ఉంటుంది. స్మెల్ అనేది కూడా రాకుండా ఉంటుంది. కుండ కూడా చాలా బాగుంటుంది. మనకి మట్టి స్మెల్ అదంతా కూడా పోతుందనమాట. అలాగే ఓవర్ నైట్ అంతా కూడా మనం ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ డే ఏంటంటే వాటర్ని అంతా కూడా ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత కుండని ఒకసారి మనం వాటర్ని నింపేటప్పుడు మనం ఏంటంటే మనకి కొత్త కుండ కాబట్టి దీనికి ఏంటంటే కొంచెం మట్టి కానీ బూడిద కానీ అలా ఏంటంటే మనకి తెలియకుండానే కుండలో ఉండిపోద్ది అనమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక పీస్ తీసుకొని, కొబ్బరి పీస్ తీసుకొని లోపల ఈ విధంగా రుద్దేసుకోవాలన్నమాట. అంత నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. అలా చేయడం వల్ల లోపల ఏమన్నా బూడిద కానీ మట్టి కానీ ఏదన్నా ఉన్నా సరే మనకి కుండ అనేది లోపల నీట్గా అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుందండి కుండ లోపల. మనకి ఎలాంటి మట్టి వాసన కానీ అలా కూడా ఏమీ రాదు. ఇలా మొత్తం నీట్గా పీస్ పెట్టి చక్కగా కుండంతా కూడా ఈ విధంగా రఫ్ చేసుకోవడం వల్ల కుండ అనేది చాలా నీట్గా ఉంటుంది. కుండలో వాటర్ కూడా చాలా చల్లగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు కూడా ఈ టిప్ను ఫాలో అవుతూ చేశారంటే చాలా క్లీన్ అయిపోతుంది అనమాట. మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. అలాగే ఈ విధంగా మొత్తం కూడా చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం కల్లుప్పుని యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం కల్లుప్పుని యాడ్ చేసుకోవాలి. రాళ్ళు ఉప్పు ఉంటుంది కదండి, అది. దీంట్లో కొంచెం నిమ్మరసం వేసేసుకొని ఒకసారి మళ్ళీ ఇంకొక పీస్ తీసుకొని ఈ విధంగా లోపలంతా కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఏదున్నా కూడా బ్యాడ్ స్మెల్ కానీ అలా ఏమీ కూడా రాకుండా కుండ అనేది చాలా నీట్గా ఉంటుంది. మనకి వాటర్ తాగినప్పుడు కూడా మట్టి వాసన కానీ ఇంకెలాంటి లేకుండా వాటర్ మనకి చల్లగా అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి. కొత్త కుండ తెచ్చుకున్నప్పుడు చాలామంది తెలియకున్న వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఇలా మొత్తం చూసారా ఎంత మురికి వచ్చిందో. ఇలా మొత్తం నీట్గా అంతా కూడా కుండని క్లీన్ చేసుకున్న తర్వాత ఈ మొత్తం ఇలా కుండని మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ టబ్లో వాటర్ని వేసి ఒకసారి తీసేసారనుకోండి. మళ్ళీ ఇలా మొత్తం నీట్గా చేసేసుకున్న తర్వాత టబ్లో వేయాలన్నమాట. టబ్లో వేసి ఒకసారి అలా ఇలా అనేసి తీసారంటే ఇంకా ఫ్రెష్గా ఉంటుంది అనమాట కుండ. దీనివల్ల మనకి ఎలాంటి స్మెల్ కానీ అలా ఏమీ రాదు. ఈ విధంగా అయితే మొత్తం లోపల టబ్లో పెట్టేసి ఇట్లయితే చేసేసుకున్నాను. చాలా నీట్గా అయిపోయిందండి కుండ. ఇప్పుడు ఏంటంటే వాటర్ అనేవి కూడా మనకి చాలా చల్లగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇలా కడిగేసుకున్న తర్వాత ఒక మందపాటి టీషర్ట్ని తీసేసుకొని ఆ టీషర్ట్స్ని హాఫ్ వరకు కట్ చేసుకోవాలండి. మనకి వేసుకోకుండా ఉంటాయి కదా మందపాటి టీషర్ట్స్. తీసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మనకి ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ కొంచెం కట్ చేసుకొని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా పెనీస్ పెట్టి థ్రెడ్ అనేది ఎక్కించేసుకోవాలి. మొత్తం థ్రెడ్ ఎక్కించుకోవడం వల్ల ఏంటంటే కుండకి మనం తొడిగామనుకోండి అసలు మనకి ఊడిపోవడం కానీ అట్లా ఏమీ ఉండదు, చాలా నీట్గా ఉంటుంది అనమాట కుండ దగ్గర. ఇలా మొత్తం థ్రెడ్ ఎక్కించుకున్న తర్వాత ఇలా మనకి కింద భాగంలో గ్యాప్ ఉంది కదా, ఇప్పుడు కుండ తీసుకొని కుండకి ఈ విధంగా ఎక్కించేసుకోవాలి. ఇలా ఎక్కించేసేసుకొని థ్రెడ్ దగ్గరికి లాక్కోవాలి. ఇలా మొత్తం కూడా థ్రెడ్ లాక్కోవాలి. కుండ చూడడానికి కూడా లుక్ అనేది బాగుంటుంది. మనకి వాటర్ అనేది కూడా చాలా చల్లగా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మనం సిల్క్ క్లాత్ని యూజ్ చేయకూడదండి. కాటన్ క్లాత్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి వాటర్ తడుపుతూ ఉంటాం కాబట్టి కాటన్ క్లాత్ అనేది మనకి ఎక్కువసేపు తడిగా ఉండడానికి హెల్ప్ అవుతుంది అనమాట. అందుకని కాటన్ క్లాత్ తీసుకొని చక్కగా థ్రెడ్ ఇలా ఎక్కిచ్చేసేసుకొని ఈ విధంగా ముడైతే వేసేసుకోవాలి. ఇలా ముడి వేసేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా థ్రెడ్ ఉంటుంది కదా, దాన్ని లోపలికి ఈ విధంగా పెట్టేసేసుకొని కింద ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రాని కావాలంటే మీరు అలా ఉంచేసుకోవచ్చు, లేదు అంటే ఒక ముడి వేసుకోండి. ఇక్కడ ఇలా ఇలా ఒకసారి ఇలా ముడి వేసేసుకొని పెట్టుకున్నా కూడా మీకు చాలా బాగుంటుంది, చూడడానికి కూడా లుక్ అయితే బాగుంటుంది. నెక్స్ట్ టైం మీరు కొత్తగా కుండ తెచ్చుకున్నప్పుడు, అంటే ఈ ఎండాకాలంలో కుండ ఎవరైనా తెచ్చుకుంటే ఈ టిప్పును ఫాలో అవుతూ మీరు కుండని క్లీన్ చేసుకోవడం కానీ, నేను చెప్పినట్టు కానీ ఇలా క్లాత్ని కట్టడం కానీ ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా వాటర్ అనేది అయితే చల్లగా ఉంటాయండి. ఈ విధంగా అయితే నేను ఇక్కడ ముడి అయితే వేసేసుకున్నాను అనమాట. ఇలా ముడి వేసేసుకుని ఇదేంటంటే మనకు కావాల్సినప్పుడు ఇప్పుకోవచ్చు, మనకి ఎక్స్ట్రా ఉంది అనుకున్నప్పుడు ఇలా ముడి వేసుకోవచ్చు, కావాలన్న వాళ్ళు ఏంటంటే వదిలేసుకోవచ్చు కూడా. చాలా నీట్గా కనబడుతుందండి కుండ కూడా. ఈ విధంగా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను ఏంటంటే దీని నిండా వాటర్ పట్టి చూపిస్తున్నాను చూడండి. ఇంట్లో ఏంటంటే ఇట్లాంటివి చిన్నవి ఉంటాయి కదా, మనం కొత్తవి కొనుక్కొస్తూ ఉంటాము మొక్కల కింద అలాంటివి, కానీ ఒక దోసెడు దీంట్లో ఇసుకని వేసుకోండి. మీకు దగ్గరలో ఇసుకుంటే ఇసుకని తెచ్చి దాంట్లో వేసేసుకొని కుండ వాటర్ నింపేసుకొని కింద అంతా కూడా తడిపాను చూసారా, తడిపేసి దాని లోపల ఈ కుండను అనేది పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకేసుకొని చక్కగా వాటర్ పెట్టేసి దీని మీద క్యాప్ పెట్టేసుకున్నారనుకోండి, ఇలా నైట్ రోజు డైలీ నైట్ టైంలో ఇలా చేసి పెట్టుకున్న మీకు తెల్లారేసరికి వాటర్ అనేవి చాలా వరకు కూల్ అయిపోతాయండి. మీరు కూడా నెక్స్ట్ టైం ఇలానే ట్రై చేయండి. మీకు వాటర్ ఫ్రిడ్జ్ వాటర్ కంటే కూడా కుండలో నీళ్ళు అనేది చాలా చల్లగా ఉంటాయండి. కుండను కూడా చాలా నీట్గా వాష్ చేశాను అనమాట. మనకి మట్టి వాసన కానీ అలా అయితే ఏమీ రావు, మనకి చాలా చల్లగా ఉంటాయి అన్నమాట వాటర్ అయితే. ఈ వాటర్ని నేను ఈ కుండలో వాటర్ అనేది అయితే నాకు చాలా బాగా ఇష్టం అండి. నేను ఎప్పుడు సమ్మర్ వచ్చినా సరే కుండలో వాటర్ని ఇలానే చేసుకొని కుండ తెచ్చుకొని ఇలానే తాగుతా అనమాట. కుండ వాటర్ అంటే నాకు చాలా ఇష్టం. మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా సరే వాళ్ళకి వాటర్ని తాపిచ్చారనుకోండి, వాళ్ళకి జలుబులు కానీ దగ్గులు కానీ ఏమీ రాకుండా ఉంటాయి. అక్కడ అడుగుతున్నాను అనమాట మా బాబుని, కుండలో వాటర్ బాగున్నాయా అంటే బాగున్నాయి అంటున్నాడు అనమాట. వీడియో మీకు నచ్చింది అని అంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.